శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రార్థన చేయాలి మరి. ఆ కెవ్వు కేక. ఆ ఆహా బార్డర్ లైన్ గమనించుకోవాల్సిందిగా సారథులకు విజ్ఞప్తి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది, జతను క్రాస్ చేయడం జరుగుతుందండి. పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా, కోర్టులోంచి బయటికి పంపించు, తాళ్ళ బయటికి పంపి, కూర్చుంటే కూర్చోమని చెప్పు, లేదంటే బయటికి తోయి తోయండి బయటికి. ఈ బండ ఏ పందులైనా అడ్డమే. ఆ కేక. ఆ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి, అవకాశం ఉంటది. మొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయల కట్ట, సీనియర్ సర్వేయర్ గారి కట్ట, ఫార్టీ థౌజండ్ రూపీస్. మీరు మళ్ళా గుంపులు ఎక్కువ అంటున్నారు, బయటికి పోయండి ఇల్లు. ఒకసారి గుంపులు పెట్టాకండి. వాళ్ళు కూర్చున్న వాళ్ళు ఇక్కడ ఊరికే వాళ్ళు అడుగుతున్నారు, సైడ్ పోండి మీరు. అవకాశం ఉంటుంది మరి, పోరాటం చేయాలా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. అబ్బో, నాలుగవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా, గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం బైపురెడ్డి గారు, పొట్లపాడు వారి జత బయలుదేరి రావాలి. ఆ నాలుగవ జత వారు బయలుదేరి రావాలని. ఆ కెవ్వు కేక. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరావాలి వారు. కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, అవకాశం ఉంటది మరి. ఆ! కెవ్వ కేక. ఆహా! ఆహా! అబ్బో! కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఎవ్వ కేక. తొక్కినాడు ఎక్సిలర్ గట్టిగా, వంద అడుగులు ఎక్కినాడు. కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల. సెకండ్ హాఫ్ లోని సినిమా. ఆ!
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల వారి జత కన్నా నిమిషం ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో మీ జత ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ కేక! శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండల, కడప జిల్లా, గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం వైపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! ఆహా! పట్టే తప్పితే సినిమా పడుతుంది సనా, చూసుకో. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆషామాషి కాదు. తుడుములదిన్నె బండా మజాకాన మంటెక్కుతుంది. బయలుదేరి రావాలి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. ఐదవ జత వారు పోటీకి రెడీ చేసుకోవాలి. కేకలయ్యారు, విజులు కొట్టాలి. ఒక్కసారి మీరు చూస్తే విజులు రావాలి. అయ్యా! మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. అయ్యా! ఆ! ఏకాహా!
తొక్కుమంటే ఎక్సిలేటర్ గా కాళ్ళు తీయద్దుగా. ఆహా, తొక్కేసాడు పో గట్టిగా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనక మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. కానీ అవకాశం ఉంటది, మరి పోరాటం చేయాలా? అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు దువ్వూరు మండలం, కడప జిల్లా జత బయలుదేరి రావాలి. ఎవ్వో కేక.
ఆడెక్కింటే వచ్చేటప్పుడే.
నాలుగవ జత వారు బయలుదేరావాలి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలే వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామయ్యా. కంబైన్ జత రావాలా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం నలభై సెకండ్లు మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో మీ జత వెనకబడి కొనసాగుతున్నాయండి. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల
సురేష్.
శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరావాలి. నాలుగవ జత వారు కూడా పోటీకి వస్తున్నాయి. ఐదవ జత వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుల్లా చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తలూరుపాడు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. జత రెడీ చేసుకోవాలి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. అబ్బా, వేసినారంగా వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా, నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది మిత్రమా. ఎవ్వో కేక బోటలు.
మట్టగా వంద అడుగులు దక్కిన తిప్పేచ్చే తెలుస్తుంది. ఆహా, ఆరు పదహైదు వందల అడుగుల దాన్ని పదహారు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాలు ఉన్నది సమయం. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉంది. ఈ రౌండ్లో రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానం.
పోతుంది అప్పుడే ఎత్తినారు అప్పుడే.
సమయం మీకు ఏ రెండు నిమిషాలు. అవకాశం ఉంది మరి. రెండు వందల ఇరవై నాలుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాల ఈ రౌండ్లో. నా వెనక మరి
ఏ పొద్దున్న ఏం అడ్రస్ లేవు మంచి.
సమయం ఒక నిమిషం.
ఆడ ఆడ పెట్టినా ఆడ పెట్టినా.
అందులో అన్న అందులో
ఏ పొద్దున్న ఏం అడ్రస్ లేవు మంచి.
సమయం ఒక నిమిషం.
ఆడ ఆడ పెట్టినా ఆడ పెట్టినా.
అందులో అన్న అందులో.